కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ వైఎస్ జగన్ అని టీడీపీ నేత రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి అన్నారు. కల్తీ మద్యం విషయంలో సీఎం చాలా కఠినంగా ఉన్నారు. కేవలం ఆరోపణలు వచ్చినందుకే ఇద్దరు పార్టీ నాయకులను సస్పెండ్ చేశారు. గత ఐదేళ్లు వైసీపీ పాలనలో అధికారికంగానే కల్తీ మద్యం వ్యాపారం జరిగింది.
ఓకే. గడిచిన ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాష్ట్రంలో కల్తీ మద్యం ఏరులై పారింది. కల్తీ మద్యానికి చాలామంది అనారోగ్యం పాలై చనిపోయిన సంఘటనలు కూడా మనం ఎన్నో చూసాం. ఈరోజు కల్తీ మద్యం గురించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం చూస్తే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ హయాంలో కల్తీ మద్యం ఏరులై పారింది. స్వయంగా మీ పార్టీ వాళ్ళే డిస్టిలరీలన్నీ పెట్టి కల్తీ మద్యాన్ని తయారు చేసి క్యాష్కు అంటే నగదుకు లిక్కరంతా అమ్ముకొని సొమ్ము చేసుకునే సంఘటనలు మనం టీవీలో కట్టలు కట్టలుగా చేసినట్టని చూసినాం. దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు నాలుగు వేల కోట్లు మద్యం కుంభకోణం చేశారు మీరు. మీరు కూడా ఈరోజు ఈ ప్రభుత్వంలో కల్తీ మద్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా శాంతి భద్రతలకు కానీ అవినీతి అరాచకుల పాలిట సింహసపంలా వ్యవహరించాడు. ఈరోజు ప్రజల ఆరోగ్యమే ప్రభుత్వ భద్రత బాధ్యత అని చెప్పి ఈరోజు నకిలీ మద్యం అమ్మకాలపైన, తయారీ కేంద్రాలపైన ప్రభుత్వం కఠిన చర్యలు ప్రారంభించింది. అదే కాకుండా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు కల్తీ మద్యం తయారీ కేంద్రాలపైన దాడులు చేస్తూ ఉంది. దీంట్లో పార్టీలకు అతీతంగా ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే చర్యలు తీసుకునే దానికి ఈ ప్రభుత్వం ఉపకరించిందంటే ఎటువంటి అవినీతి అరాచక వ్యవహారాలు ఎవరు చేసినా కూడా మన పార్టీ వాళ్ళైనా బంధువులైనా ఎవరైనా వాళ్ళ మీద చర్యలు తీసుకునే దాన్ని వెనుకాడమని చెప్పి స్పష్టత ఇస్తూ ముఖ్యమంత్రి గారు మా పార్టీలో ఉన్న వ్యక్తులను కూడా సస్పెండ్ చేసిన విషయం ఈరోజు ప్రజలకు తెలియజేస్తూ ఉండాం. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి కల్తీ మద్యం వ్యవహారాల్లో కానీ దేంట్లో రాజీ పడమనేది ప్రభుత్వ స్పష్టత ఇస్తూ ఉంది. అదే కాకుండా ఈరోజు పార్టీ ఇన్ఛార్జ్ అయిన జయచంద్రారెడ్డిని, అదేవిధంగా సురేంద్ర నాయుడు అనే వ్యక్తులను కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. పోలీసులు కూడా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటున్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ఎక్కడో మద్యం కుంభకోణం జరిగితే అది ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఏది జరిగినా కూడా అధికారం కోసం ఒక విష ప్రచారం అన్నమాట. మీరు చేసిన అరాచక పరిపాలన నుంచి ప్రజలు తేరుకొని ఈ సంవత్సరం సంవత్సరన్నర కాలంలో రాష్ట్రం ఆర్థికంగా ముందుకు పోతూ, అభివృద్ధిలో ముందుకు పోతూ, దేశంలో ఏ ప్రభుత్వము చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ ఈరోజు ప్రజల కోసం అమలు చేస్తూ ఉంటే ఉనికిని కాపాడుకునేదానికి ఈ ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతూ ఉండే ఈ సందర్భంగా, మీరు మద్యం కుంభకోణంలో మూడు వేల ఐదు వందల కోట్లు కుంభకోణం చేశారని చెప్పి ఆధారాలతో సహా సిట్టి రోజు కోర్టు ముందు పెట్టిన తర్వాత మీకు చెందిన ఎంపీ కానీ, అదేవిధంగా నీ సీఎంఓలో పనిచేసిన మాజీ అధికారులు కూడా ఈరోజు జైళ్ళల్లో డెబ్బై రోజులు, ఎనభై రోజులు, వంద రోజులు ఉంటే వాళ్ళను నువ్వు సస్పెండ్ చేసావా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. వాళ్ళ మీద కనీసం తాత్కాలిక చర్యలకు, అంటే గత ప్రభుత్వంలో మాకు సంబంధం లేదని చెప్పే ప్రయత్నం ఎప్పుడైనా చేసావా అని అడుగుతూ ఉండా. ఎంత అవినీతి కుంభకోణం జరిగినా దాని మీద మీ పా పార్టీ నుంచి చర్యలు ఉండవు. ఈరోజు అందుకే తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ఒక సమర్థ పరిపాలన, నీతివంతమైన పరిపాలన, అవినీతి లేని పరిపాలన చేయాలని చెప్పి పోలీస్ అధికారులకు కానీ ఎక్సైజ్ అధికారులకు కానీ పూర్తి ఆదేశాలు ఇచ్చి ఈరోజు అన్ని రకాలుగా దోషులందరినీ కూడా అరెస్టులు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా ఉంది ప్రభుత్వం. అదే కాకుండా గతంలో కల్తీ మద్యం, గత ప్రభుత్వంలో కల్తీ మద్యం జరిగితే ఆ హయాంలో విజయవాడలో మనుషులు చనిపోతే మీ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు మాట్లాడిన విషయాలు రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. చచ్చిపోతే చచ్చిపోయినారు, పోయిన వాళ్ళందరూ పోయినారు అని చెప్పి మాట్లాడిన విషయాలు కూడా ప్రజలు తెలుసు, ప్రజలు ఎవరు మర్చిపోలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉండా. ఇదే కాకుండా మద్యం పైన ఆదాయం అంటే ప్రజల రక్త మాంసాలతో వ్యాపారం చేయడమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉండా. అందుకే సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు చేస్తానని చెప్పినాడు. మరి సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు కాదు కదా, అధిక ధరలు పెంచి కల్తీ మద్యాన్ని అమ్మి ప్రజల ఆరోగ్యంతో మాన ప్రాణాలతో ఆడుకున్న ప్రభుత్వం మీది. ఈరోజు అటువంటి ఉండకూడదనే ఈ మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంత పెద్ద చర్యలు తీసుకున్నాడు. ఈ విషయాన్ని కూడా ప్రజలందరికీ గుర్తు చేస్తుండా. పేదల ఆరోగ్యం పాటు వాళ్ళ ఇల్లు గుల్లా చేసిన గత ప్రభుత్వం ఈరోజు వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు, మీరు నాశనం అయిపోయినారు కొంతమంది జీవితాలు. ఈరోజు నువ్వు చేసిన మద్యం కుంభకోణం వల్ల అధికారులే కాదు, చిన్న చిన్న అధికారుల వెంట పనిచేసిన అటెండర్లు కూడా జైలు పాలైన విషయం, అమాయకులైన అటెండర్లు, బ్యాగులు, డబ్బులు బ్యాగులు మోసిన వ్యక్తులు కూడా ఈరోజు జైలు పాలైపోయినారు పాపం మీ పుణ్యమా అని. అంతే తప్ప ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా చాలా పారదర్శక పరిపాలన ఇస్తుందనే విషయాన్ని ప్రజలకు తెలియజేసుకుంటూ, అదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఒక విషపూరిత మద్యం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల మంది అనారోగ్యం పాలైనారు. మీ పుణ్యమా అని, మీ ప్రభుత్వంలో జరిగిన కల్తీ మద్యం పుణ్యమా అని చెప్పి ముప్పై ఐదు లక్షల మంది అనారోగ్యం పాలైపోయినారు.